Gundu Bheemanna కథలు. చేతకాని ఆత్మహత్య. బామ్మ చెప్పింది, తనకి జన్మలో బుద్ధి రాదు, ఇంకో జన్మ ఎత్తాలి అని. ఇంకో జన్మ ఎత్తాలంటే ముందు చావాలి. అందుచేత గుండు భీమన్న చావు కోసం ఎదురు చూడసాగాడు. అది ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో అది మాత్రం వాడికి తెలీదు. ఒకనాడు వాడు కట్టెల కోసం దారి పక్కనున్న చెట్టు ఒకటి ఎక్కి మంచి కొమ్మ ఒకటి చూసుకున్నాడు. దానిని కొట్టాలంటే నిలబడడానికి వీలైన చోటేదీ వాడికి కనిపించలేదు. అందుచేత వాడు ఆ కొమ్మ మీదనే ఎక్కి దాన్ని కొట్టనారంభించాడు. ఆ సమయంలో దారి వెంబడి వెళ్లే ఒక ముసలివాడు గుండు భీమన్నను చూసి, అదేం పనిరా అబ్బి, కింద పడిపోతావు అని హెచ్చరించాడు. నాకు చెట్టెక్కడం చేతకాదనుకున్నావా? కొమ్మలు కొట్టడం చేతకాదనుకున్నావా? పడిపోతానని చెప్పటానికి నీకేమన్నా దివ్యదృష్టి ఉన్నదా? పదవయ్యా పద అంటూ ముసలివాణ్ణి కోప్పడి గుండు భీమన్న కొమ్మను కొట్టసాగాడు. కొద్దిసేపట్లోనే కొమ్మ విరిగిపడింది. దానితో పాటు భీమన్న కూడా పడ్డాడు. అయితే అదృష్టవశాత్తు కొమ్మ ఒక్కసారిగా విరిగిపడక నింపాదిగా ఒరగటం వల్ల గుండు భీమన్నకు దెబ్బలేమీ తగలలేదు. కాని వాడికి ముసలివాడి మీద మాత్రం గురి కుదిరింది. ఆ ముసలివాడు మంచి జ్ఞాని అయి ఉండాలి. అందుకే జరగబోయేది అంత సరిగా చెప్పాడు. గుండు భీమన్న పరిగెత్తుకుంటూ వెళ్లి ముసలాయనను కలుసుకొని, అయ్యా నన్ను మన్నించండి, మీరు త్రికాల వేదులన్నది తెలియక నోటికి వచ్చినట్టు మాట్లాడి మీకు అపచారం చేశాను. మీరన్నట్టుగానే కింద పడిపోయాను అన్నాడు ఆయన ముందు సాష్టాంగపడి. నేను విశేషమేమీ చెప్పలేదులే నాయనా, లేలే అంటూ ముసలివాడు గుండు భీమన్నను లేవదీయబోయాడు. మీకు సమస్తమూ తెలుసు, నేనెప్పుడు చచ్చిపోతానో చెప్పిన దాకా నేను మీ కాళ్ళు విడవను అన్నాడు గుండు భీమన్న. వాడు బుద్ధిలేని వాడని ముసలివాడు గ్రహించి వాడితో, నాయనా నీ ఆయుష్షు తీరిపోగానే చచ్చిపోతావు అన్నాడు. ఆయుష్షు ఎప్పటికి తీరిపోతుంది అని గుండు భీమన్న మళ్లీ అడిగాడు. నీ తల వెంట్రుకలన్నీ తెల్లబడిపోయాక ఆయుష్షు తీరిపోతుంది అన్నాడు ముసలివాడు. తల వెంట్రుకలు తెల్లబడేదెలాగా అని మళ్లీ అడిగాడు గుండు భీమన్న. ఈ వెర్రివాణ్ణి వదిలించుకుందామనుకుని ముసలివాడు, అదెంత భాగ్యం, పొద్దునే లేచి మంచి గేదె పెరుగు వేసుకుని అన్నం తిని ఆ చెయ్యి కడుక్కోకుండా జుట్టుకు రాసుకో, తర్వాత నీకు 3 త్రేపులు వస్తాయి, మూడో త్రేపుకు ప్రాణం పోతుంది అన్నాడు ముసలివాడు. గుండు భీమన్న ఈ సలహాతో పూర్తిగా తృప్తిపడి ముసలివాడి కాళ్లు వదిలాడు. వాడు తాను కొట్టిన కొమ్మను నరికి కట్టెపేళ్లు వేసుకుని వాటితో ఇంటికి వెళ్లి బామ్మతో, బామ్మ రేపు పొద్దున నాకు గట్టి గేదె పెరుగు వేసి అన్నం పెట్టాలి అన్నాడు. తిండి విషయంలో రుచి ఏమిటో మనవడికి తెలిసి వచ్చింది కదా అనుకొని బామ్మ సంతోషించింది. ఆవిడ గుండు భీమన్న కోసం మరింత జాస్తిగా పెరుగు తోడుపెట్టింది. మర్నాడు లేస్తూనే గుండు భీమన్న తాను చావబోతున్నందుకు సంతోషించాడు. తాను పోయాక తనను పాతేయటం బామ్మకు లేనిపోని యాతన. అందుకని వాడు ఊరి బయటకు పోయి ఒకచోట లోతైన గుంట తవ్వి పెట్టుకుని ఇంటికి తిరిగి వచ్చాడు.
బామ్మ వాడికి గట్టి పెరుగు వేసి అన్నం పెట్టింది. ముసలాయన చెప్పిన ప్రకారం వాడు పెరుగన్నం తినేసి తన ఎంగిలి చేతిని తలకు రుద్దుకున్నాడు. వెంట్రుకలకు పెరుగు అంటుకున్నది. అద్దంలో చూసుకుంటే వాడికి తల వెంట్రుకలు అక్కడక్కడా తెల్లగా ఉండటం కనిపించింది. జుట్టు తెల్లగా అయ్యింది, ఇక నా ఆయుష్ చెల్లిపోయినట్టే అనుకున్నాడు గుండు భీమన్న. అంతలోనే వాడికొక త్రేపు వచ్చింది. ఒక ప్రాణం పోనే పోయింది, ఇంకా రెండు ప్రాణాలు పోవాలి అనుకుంటూ వాడు ఊరి బయట తాను తవ్వి ఉంచుకున్న గుంట వద్దకు పరిగెత్తాడు. వాడికి దారిలో రెండవ త్రేపు, గుంట వద్దకు చేరాక మూడవ త్రేపు వచ్చాయి. ఇప్పుడు నేను పూర్తిగా చచ్చిపోయాను అనుకుంటూ గుండు భీమన్న గుంటలోకి దూకి గుంటను పూడ్చుకోసాగాడు. మట్టి మెడదాకా వచ్చేసరికి ఇక వాడి చేతులు పనిచేయలేదు. ఏం చేయాలో తోచక వాడు తల మాత్రం కనపడుతూ గుంటలో ఉండిపోగా ఒక కుక్క అటుగా వెళుతూ వాడి తలకు రాసిన పెరుగు వాసన పట్టి తోక ఆడించుకుంటూ వాడి దగ్గరకు వచ్చి వాడి తలకు రాసిన పెరుగంతా శుభ్రంగా నాకేసి వెళ్ళిపోయింది. ఇంతలో ఆ దారినే ఒక షావుకారు గుర్రం మీద వచ్చాడు. నేల మీద ఉత్త మనిషి తల చూసి ఆయన మొదట్లో ఆయన బతికి ఉన్నవాడి తల అనుకోలేదు. కాని సహాయం కోసం ఎదురుచూస్తున్న భీమన్న ఆయనను చూసి గుంట పూడ్చమని కళ్లతో అభినయం చేసి చెప్పాడు. షావుకారు గుర్రం దిగి వచ్చి, ఏం తప్పు చేశావు? నీకు శిక్ష విధించినదెవరు అని అడిగాడు. ఆయన ఎన్ని ప్రశ్నలు వేసినా గుండు భీమన్న నోటితో సమాధానం చెప్పక కళ్లతో సంజ్ఞలు చేశాడు. కాని షావుకారు ప్రశ్నలు మానలేదు. చివరకు గుండు భీమన్న ప్రాణం విసిగి, నేను చచ్చిపోయానయ్యా బాబు, నన్ను మరింత చంపక ఆ మట్టి వేసి గొయ్యి పూడ్చేయి అన్నాడు. చచ్చిపోతే ఎలా మాట్లాడుతున్నావు అని షావుకారు అడిగాడు. వాడు పిచ్చివాడని గ్రహించి, నేను చచ్చానని నీకు చెబితేనే గాని అర్థం కాకపోయే, ఏం చెయ్యను అన్నాడు గుండు భీమన్న. చూడు అబ్బాయి, నేను నీకు కొత్త జన్మ ఇస్తాను. మనిషి చచ్చినా జీవుడు చావడు తెలుసా అన్నాడు షావుకారు. బామ్మ కూడా ఆ మాటే అన్నది, స్వాములవారు ఆ మాటే చెప్పారు. ఆయన చచ్చి బతికాడు కూడా. నేను చచ్చి కూడా జీవంతోనే ఉంటిని. అయితే నేనింక బామ్మ దగ్గరికి వెళ్ళను, నన్ను అస్తమానము వెర్రికుంక అంటుంది అన్నాడు భీమన్న. అలా అయితే నాతో రా అంటూ షావుకారు వాణ్ణి గోతిలో నుంచి పైకి లాగాడు. షావుకారుకు పనివాడు కావాలి. ఆయన నూనె కొనుక్కురావడానికి పోతున్నాడు. ఈ గుండిగ తీసుకుని గుర్రం వెనకనే నా వెంటరా, నూనె కొని నీకిస్తాను, దాన్ని మా ఇంటికి పట్టుకురా, నీకు పావలా కూలీ ఇస్తాను. ఆ తర్వాత మా ఇంట్లో పనికి పెట్టుకొని జీతమిస్తాను. సమ్మతమేనా అని షావుకారు గుండు భీమన్నను అడిగాడు. భీమన్న సమ్మతమేనని చెప్పి షావుకారు వెంట వెళ్ళాడు. మరొక సంఘటన వచ్చే భాగంలో చూద్దాం. Thank you.